ఎంఎస్ఎంఈ ఇన్సెంటీవ్ వెంటనే రిలీజ్ చేయాలని కోరుతూ డిక్కీ కోఆర్డినేటర్ కావలి శ్రీనివాసులు ఆధ్వర్యంలో నెల్లూరు కలెక్టరేట్ ప్రాంగణంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా ఎంఎస్ఎంఈ సెక్టార్లో పనిచేస్తున్న వారు ప్లకార్డులు చేతపట్టి తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ముందుగా కలెక్టరేట్ స్పందనలో కలెక్టర్ ఎం హరినారాయణను కలిసి వినతిపత్రం అందజేశారు. అనంతరం కావలి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. సుమారు ఇరవై ఐదు బస్సులను రాష్ట్ర ప్రభుత్వం ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద ఇవ్వడం జరిగిందన్నారు. ఇప్పటి వరకు ఆ బస్సులను ఆర్టీసీకి అద్దెకు పెట్టి తిప్పుతున్నామని తెలిపారు. వీటికి సంబంధించిన ఇన్సెంటివ్ని ప్రభుత్వం ఇంకా విడుదల చేయలేదన్నారు. వెంటనే ముఖ్యమంత్రి స్పందించి ఇన్సెంటివ్ను విడుదల చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో హరిబాబు, సురేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
Dalit Indian Chamber of Commerce and Industry DICCI ఈ జిల్లా కోఆర్డినేటర్గా ఉంటున్నాను. ఈ జిల్లాలో ఎంఎస్ఎంఈ కింద రాష్ట్ర ప్రభుత్వం సుమారు ఇరవై ఇరవై ఐదు బస్సుల్ని ఎంఎస్ఎంఈ స్కీమ్లో ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పటి వరకు మేము ఆర్టీసీకి రెంట్కి పెట్టి తిప్పుతూ ఉన్నాం. అదే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం మాకు ఇన్సెంటివ్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇన్సెంటివ్స్ కూడా ఇన్సెంటివ్ కూడా అప్లై చేయడం జరిగింది. అయినా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మాకు రిలీజ్ కాలేదు. తొందరగా ఇన్సెంటివ్స్ని ఇచ్చి ఈ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలు అటువంటి ఈ ఎంఎస్ఎంఈ సెక్టార్లో వీళ్ళందరినీ ఆదుకోవాలని ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ని కలిసి విన్నవించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ప్రభుత్వానికి నివేదిక పంపి మీకు వీలైనంత తొందరగా న్యాయం జరిగేటట్టు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.